జై గురుదత్త. ఋషి Maruti Dattapeeta ఛానల్ వీక్షకులందరికీ కూడా ఆ రాముల వారి యొక్క శుభాశిస్సులు తెలియజేసుకుంటూ లక్ష్మీ అమ్మవారి యొక్క కరుణా కటాక్షములు ప్రతి ఇంట్లో ఉండాలనేటువంటి సంకల్పంతో మరి ఇంతకుముందు మనం లక్ష్మీ వైభవాన్ని తెలుసుకున్నాం. వ్యూహలక్ష్మి యొక్క మంత్రాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఓం శ్రీం ఓం నమః పరమలక్ష్మీ విష్ణువక్షస్థితాయి రమాయి ఆశ్రిత తారకాయి నమో వహ్నిజాయి నమః. ఓం శ్రీం ఓం నమః పరమలక్ష్మీ విష్ణువక్షస్థితాయి రమాయి ఆశ్రిత తారకాయి నమో వహ్నిజాయి నమః. ఓం శ్రీం ఓం నమః పరమలక్ష్మీ విష్ణువక్షస్థితాయి రమాయి ఆశ్రిత తారకాయి నమో వహ్నిజాయి నమః. జై శ్రీరామ్, జై గురుదత్త. ఋషి Maruti Dattapeeta ఛానల్ వీక్షకులందరికీ కూడా శుభాశిస్సులు తెలియజేసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు, శక్తి ఉంటే వెయ్యిన్ని ఎనిమిది సార్లు, ఇంకా విశేషమైనటువంటి ఫలితం రావాలి అంటే నలభై ఎనిమిది రోజులు మండల దీక్ష చేస్తూ అయ్యప్పమాల, శివమాల ఇలాంటి మాలలు వేస్తే ఎంత పవిత్రంగా ఉండి నిర్వహిస్తారో అలాంటి పవిత్రతతో కూడినటువంటిది ఈ నలభై ఎనిమిది రోజులు ఈ యొక్క మంత్రజపాన్ని చేసినట్లయితే అమ్మవారి యొక్క కరుణా కటాక్షములు మీ అందరికీ కూడా కలుగుతాయి. జై శ్రీరామ్, జై గురుదత్త.